ప్రవీణ్ పగడాల దేవుడు అభిషేకించిన వ్యక్తి. ప్రవీణ్ పగడాల సాధారణమైన వ్యక్తి కాదు. ప్రవీణ్ పగడాల దేవుడు అభిషేకించిన వ్యక్తి. మీరు ఆ వ్యక్తిని చంపారు కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు, నేను అభిషేకించిన వాడిని ముట్టకూడదనియు సర్వ సృష్టికర్త దేవుడు చెప్తున్నాడు. ఎవడైతే దేవుడు అభిషేకించిన వ్యక్తిని ముట్టాడో వాడి యొక్క కుటుంబంలో మొట్టమొదటి సంతానము ఇదే డేటు, ఇదే మాసము, ఇదే సంవత్సరం తిరిగి వచ్చే లోపల మొదటి సంతానము హతమవబోతున్నది. మతోన్మాదులరా రాసి పెట్టుకోండి. మీరు మతోన్మాదులరా రాసి పెట్టుకోండి. దేవుడు చెప్పే మాట ఏమిటో తెలుసా? నేను అభిషేకించిన వారిని ముట్టకూడదని దేవుడు ప్రతిజ్ఞ చేస్తున్నాడు కాబట్టి, దేవుడు అభిషేకించిన వ్యక్తిని మీరు చంపారు కాబట్టి మీ కుటుంబాల్లో మొట్టమొదటి సంతానము హతమవబోతున్నది. ఎవడెవడైతే ప్రవీణ్ పగడాల మరణానికి కారకుడయ్యాడో, ఎవడెవడైతే ఆ ప్రవీణ్ పగడాల మరణానికి సపోర్ట్ చేశాడో, ఎవడెవడైతే ప్రవీణ్ పగడాల మరణంలో పాలి భాగస్తులయ్యారో వారి యొక్క కుటుంబాల్లో మొట్టమొదటి సంతానము హతమవబోతున్నది. ఇదే డేటు, ఇదే మాసము, ఇదే తేదీ, ఇదే సంవత్సరం తిరిగి వచ్చే లోపల మీ కుటుంబాల్లో మొట్టమొదటి సంతానం ఎగిరిపోబోతుంది. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అయిపోయింది మీ కథ. మీరు అనుకున్నారేమో క్రైస్తవుని చంపాను, సేవకుని చంపాను అనుకున్నారేమో. దేవుడు ప్రమాణం చేస్తున్నాడు, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదని ప్రమాణం చేస్తున్నాడు. ఎవడైతే ప్రవీణ్ పగడాలను ముట్టాడో, ఎవడైతే ప్రవీణ్ పగడాలకు హాని చేశాడో, ఎవడైతే ప్రవీణ్ పగడాల కుటుంబాన్ని నడి రోడ్డుకి ఈడ్చాడో వాడి యొక్క కుటుంబంలో మొట్టమొదటి సంతానం ఎగిరిపోబోతుంది. రాసి పెట్టుకోండి. దాన్ని సపోర్ట్ చేసిన వారికి కానీ, సపోర్ట్గా నిలబడ్డ వారికి కానీ, ఎవడైతే హతం చేసిన వాడి కుటుంబంలో మొట్టమొదటి సంతానం ఎగిరిపోబోతుంది. మీ డైరీలో రాసి పెట్టుకోండి ఇదే తేదీని. ప్రవీణ్ పగడాల ఏ రోజైతే చనిపోయాడో, ప్రవీణ్ పగడాల ఏ వారం అయితే చనిపోయాడో, ప్రవీణ్ పగడాల ఏ తేదీనైతే చనిపోయాడో, ప్రవీణ్ పగడాల ఏ మాసంలో అయితే చనిపోయాడో అదే మాసం తిరిగి వచ్చే లోపల మీరు మీ కుటుంబంలో ఒకడు ఉండడు, ఒకడు ఉండడు, ఒకడు ఉండడు రాసి పెట్టుకోండి.